హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు అవిసె గింజల కారం ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ అవిసె గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవిసె గింజల్లో పీచు పదార్థాలు, ఖనిజాలు, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. మాంసాకృతులు కూడా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లల ఎదుగుదలకు అవిసె గింజలు చాలా ఉపయోగపడతాయి. పెద్దవాళ్ళల్లో కూడా మలబద్ధకం, బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకు ఈ అవిసె గింజలు చాలా ఉపయోగపడతాయి. ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ ఈ టీ గ్లాస్ అయితే ఈ టీ గ్లాస్తో రెండు టీ గ్లాసులు అవిసె గింజలను తీసుకున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాస్ ధనియాలు, ఒక గ్లాసు మినప్పప్పును కూడా తీసుకున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక చిన్న ఉల్లిపాయ, కరివేపాకు, చిన్న సైజ్ అంత నిమ్మకాయ అంత చింతపండు, ఒక ఇరవై ఇరవై ఐదు ఎండుమిర్చి తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె వేయకుండా అవిసె గింజల్ని ఫస్ట్ ఇలా వేపుకోవాలి. అవిసె గింజలను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ మారుతాయి, లోపల నుండి ఫ్రై అవ్వవు. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు చిటపట చిటపట అంటాయండి, జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఈ అవిసె గింజల్లో పోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందంటండి. పోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల మహిళల్లో ఋతుక్రమాల్లో వచ్చే నొప్పులకు కూడా నివారిస్తుంది. అవిసె గింజలు అయితే వేగినాయి, వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాము. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. నేనైతే ఈ అవిసె గింజల కారం ఎప్పుడూ చేస్తూ ఉంటానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టిఫిన్స్లో అయితే చట్నీ చేయకపోయినా కారం ఉంటే చాలు, కారం నెయ్యి వేసుకొని టిఫిన్ చేసేస్తారు. ఇవైతే వేగినాయండి, పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ అవిసె గింజలను అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా మిక్సీ పట్టుకోవాలి. అవిసె గింజలని మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఎండుమిరపకాయలను వేసుకొని ఫస్ట్ ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు, నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒక్కసారి వేసుకొని గ్రైండ్ చేస్తే ఎండుమిరపకాయలు నలగవండి. అందువల్ల ఫస్ట్ ఎండుమిరపకాయలని గ్రైండ్ చేసుకోవాలి. అవి కొంచెం నలిగిన తర్వాత మిగిలిన ధనియాలు, జీలకర్ర మొత్తం కలుపుకొని ఇలా గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా రెండు ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని చూపిస్తున్న విధంగా ఇలా బరకగా వేసుకోవాలి. రెండింటిని ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు అవిసె గింజలు సగము పౌడరు, ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ సగము రెండు కలుపుకొని మళ్ళీ మిక్సీ జార్ పట్టుకోవాలండి. ఎందుకంటే మొత్తం ఒకసారి వేస్తే మన మిక్సీ జారుకు సరిపోదు. అందుకని నేను రెండు రెండు సగాలుగా చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన పౌడర్ అంతా కూడా ఇలాగా మొత్తం కలిసేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా బాగుంటుందండి. చూడండి ఇలా వస్తుంది.
ఈ అవిసె గింజలను రోజు తీసుకోవటం వల్ల మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుందంటండి. నేను చెప్పానని కాదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అవిసె గింజలను. అవిసె గింజలు కారమే కాదండి, పొద్దున్నే నానబెట్టుకొని పౌడర్ చేసుకొని నానబెట్టుకొని ఒక గ్లాసు వేడి నీళ్ళలో వేసుకొని కూడా తాగొచ్చంట. అలా తాగటం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందంటండి. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ అవిసె గింజల కారము నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ ఈ కారం కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.